రీసెంట్గా రెండు రోజుల కిందట ఆనంద్ రాఠీ అనే కంపెనీ రికమెండేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? మన పెయిడ్ గ్రూప్లో చూస్తున్నారు కదా, ఈ కాల్ ఇచ్చిన తర్వాత మూడు రోజుల్లో దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ అయితే పెరిగింది. ఓకేనా? అండ్ నేను మనము టార్గెట్ మంచి టార్గెట్ అయితే ఇచ్చాం. బట్ కాకపోతే మనం అనుకోనంత తొందరగా అయితే ఇది రిజల్ట్స్ అయితే పెరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇన్నర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చిందనమాట, ఈ కంపెనీ ఫ్యూచర్లో బాగా పెరుగుతుంది అని. సో that మన పెయిడ్ గ్రూప్లో ఈ రికమెండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం కూడా దాన్ని రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం ఈ కాల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చాలామంది కొన్నారు, కొన్న వాళ్ళకి ప్రాఫిట్స్ కూడా వచ్చాయి. అండ్ పెరిగిన తర్వాత ఇదిగో చూడండి, మేము ఈ కాల్ ఇచ్చాం, ఇంత పెరిగింది అని చెప్పి కూడా రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక కంపెనీ మంచిదా కాదా, అసలు ఆ కంపెనీ నెక్స్ట్ ఫ్యూచర్లో ఎంతవరకు పెరగచ్చు, ఇదంతా తెలుసుకోవాలంటే ఎలా. అండ్ అదే కాదు, వాటితో పాటు ఒక కంపెనీ హై వాల్యూలో ఉందా లేకపోతే లో వాల్యూలో ఉందా మనం తెలుసుకోవడం ముఖ్యం. హై వాల్యూలో ఉన్నప్పుడు కొని తగ్గినప్పుడు బాధపడే కన్నా అండర్ వాల్యూ లో వాల్యూ వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేసి అక్కడ ఎంటర్ తీసుకున్నామంటే ఓకేనా, మార్కెట్ పెరిగినా పెరగకున్నా చిన్నగా అది మూమెంట్ అయితే ఉంటుంది. సో that అక్కడ మనకి ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ రేషియో అనేది నేను మీకు చెప్తాను. ఆ రేషియో ఎలా యూజ్ చేస్తుంది, దాని యూజ్ ఏమి అనేది కూడా మీకు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారండి. దీనికి ఒక సిక్స్ మెయిన్ పాయింట్స్ ఉంటాయండి. అంటే fundamental and technical, some important ratios, ఇవన్నీ చెక్ చేసుకొని మనం ఆ కంపెనీలో ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి. ఓకేనా? చార్ట్స్ వైజ్ చూసి కూడా క్యాండిల్ స్టిక్స్ మనం చెక్ చేసి ఎంటర్ కావడం కూడా చాలా ముఖ్యం. వీటిలో అతి ముఖ్యమైన కొన్ని రేషియోస్ అండ్ కొన్ని ఒక six main important topics check list అనమాట. ఈ చెక్ లిస్ట్ మీరు కూడా చెక్ చేశారనుకోండి, ఇలాంటి కంపెనీస్ మీరు కూడా వెతకచ్చు, మీరు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఆ ఆరు పాయింట్స్ ఏంటివి, కొన్ని రేషియోస్ చెప్తా. ఈ రేషియోస్ ఎలాగుంటాయి, ఈ రేషియోస్ యూజ్ చేసి మనం కంపెనీ కొనొచ్చా లేదా అనేది మీరు బేస్ చేసి మీరే ఆ కంపెనీ సెలెక్ట్ చేసి మీరే ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసేలాగా ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందండి. మనం మన పెయిడ్ గ్రూప్ అయితే మనం చాలా మందికి అయితే మంచి రికమెండేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? అవి ఎంత బాగా పెర్ఫార్మ్ చేస్తున్నాయి, సేమ్ అలాంటివే ఇంకొక అంటే టెక్నికల్గా కానీ ఫండమెంటల్గా కానీ బాగుండి మనకి డివిడెండ్స్ వస్తూ ఉండి two types of income generate చేసేలాంటి రెండు కంపెనీస్ ఇంకొక మంచి ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్నటువంటి కంపెనీస్ అయితే మీకోసం. నిజంగా నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనిపిస్తే దయచేసి ప్లీజ్ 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 ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? And first of all subscribe చేసుకోండి. ఎందుకంటే మీకోసం నా ఇరవై సంవత్సరాల అనుభవాన్ని నేను ఫిల్టర్ చేసుకుంటూ ఎప్పటికప్పటికి మీకోసం నేను అప్డేట్ అవుతూ ఎంతో సబ్జెక్ట్ నేను నేర్చుకుంటూనే ఉంటాను. మార్కెట్ అనేది ఒక సముద్రం అండి. ఓకేనా? ఈ సముద్రంలో ఎప్పటికప్పటికి అప్డేట్స్ మారిపోతూ ఉంటాయి. అవన్నీ నేర్చుకుంటూ నేను కూడా అప్డేట్ అవుతూ మీకు మంచి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఆల్వేస్ నేను రెడీగా ఉంటా. నిజంగా ఇది జెన్యున్గా ఉంది, కరెక్ట్ అనిపిస్తే, నా ఎఫెక్ట్స్ కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please. And thank you so much. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంక ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. Welcome to great wealth for you.
అందరికీ నమస్కారం. నేను మీ Satish and financial advisor as well as wealth coach. Okay, then welcome to Great Wealth for You. ఒక కంపెనీ ఫ్యూచర్లో మల్టీ బ్యాగర్ అవుతుందా కాదా, ఓకేనా, ఒక కంపెనీ ఫ్యూచర్లో పెరుగుతుందా లేదా, ఇప్పుడు మనం కొన్ని చెక్ లిస్టులు ఉంటాయంటే దాంట్లో మినిమం ఒక ఆరే ఆరు చెక్ లిస్టులు ఉంటాయి. ఈ ఆరు మీరు నేర్చుకొని వాటి ప్రకారం, ఓకేనా, మొత్తం డేటా అంతా మనకి ఇక్కడే దొరుకుతుంది, మీకు మీ మొబైల్లోనే దొరుకుతుంది. జస్ట్ మొబైల్లో చెక్ చేసి నేను చెప్పే ఈ ఆరు చెక్ లిస్టులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంతవరకు ఉన్నా కొంతవరకు మీరు లాస్ కాకుండా ఉండడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి.
యాక్చువల్గా మనం చూసుకున్నామంటే స్టాక్ మార్కెట్లో త్రీ టైప్స్ ఆఫ్ పీపుల్స్ అయితే ఉంటారండి. నెంబర్ వన్ ఓన్లీ ట్రేడర్స్ అండి. వీళ్ళ వర్క్ ఏమంటే only trading, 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 trading. Morning కొనడం, ఈవినింగ్ అమ్మేయడం. దాంట్లో చాలా రిస్క్ ఉంటుందని మనందరికీ తెలుసు, ఓకేనా. అండ్ నెక్స్ట్ లాంగ్ టర్మ్ తీసుకుంటారనమాట, డెలివరీ. ఇది లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళ గురించి మనం పక్కన పెడితే, నెక్స్ట్ స్వింగ్ ట్రేడింగ్ అంటే ఇప్పుడు కొని ఒక వారంకో పది రోజులకో లేదా ఒక నెలకో రెండు నెలలకో మూడు నెలలకు అమ్మే వాళ్ళని స్వింగ్ ట్రేడింగ్ అంటారు. ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏమంటే లాంగ్ టర్మ్లో మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, ఎలా వస్తాయి అనేది మనకి ఈ పాయింట్లో అయితే మనం తెలుసుకుందాం. మీరు ఏదో ఒక్కటి బాగా ఆలోచించారంటే మనకి ఎక్కువ రిటర్న్స్ వచ్చింది షార్ట్ టర్మ్ అయితే ఎవరికి రావండి. అండ్ ఇంకో విషయం చెప్తా, మీరు ఎంత టెక్నికల్గా చూసుకొని, ఎంత గ్రాఫ్స్ పెట్టుకొని, ఓకేనా, ఎంత సబ్జెక్ట్ తెలుసుకొని మీరు ఇంట్రాడే చేసినా వచ్చే అమౌంట్ కన్నా మీరు సైలెంట్గా షేర్స్ కొని హ్యాపీగా మీరు మీరు ఇంట్లో మీ మీ ప్రొఫెషన్లో మీరు బిజీగా ఉండండి, ఓకేనా. ఒకసారి కొని లాంగ్ టర్మ్ వదిలేస్తే అక్కడ వచ్చే రిటర్న్సే చాలా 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 ఎక్కువ అండి. ఎందుకంటే మనం చూస్తున్నాం లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చూసుకున్నా హ్యూజ్గా వెల్త్ జనరేట్ చేసిన కంపెనీస్ ఒక్కసారి చూడండి. ఆర్ఈసీ లిమిటెడ్ దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది, ఓకేనా. అండ్ పిఎఫ్సి కానీ, సుజ్లాన్ కానీ, ఐఆర్ఎఫ్సి కానీ, అరవింద్ ఫార్మా, ఓకేనా. టోటల్గా ఈ లిస్ట్ అంతా ఒక్కసారి చూడండి. ఇంత పెద్ద లిస్ట్లో ఇవంతా వీళ్ళు షార్ట్ టర్మ్ చేసిన వాళ్ళు కాదు, వీళ్ళు ఒక్కసారిగా ఆ కంపెనీ బాగుందా లేదా చెక్ చేయడం అండ్ లాంగ్ టర్మ్ పెట్టేసారు. సంపాదించిన వాళ్ళు ఉన్నారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారా స్క్రీన్ మీద, వీళ్ళంతా టాప్ మోస్ట్ మన ఇండియన్ ఇన్వెస్టర్స్ అండి, మంచి ప్రాఫిట్స్ పొందిన వాళ్ళు అనమాట. రాకేష్ జుంజున్వాలా రీసెంట్గా ఆయన చనిపోయారండి పాపం, ఓకేనా. ఆయన దగ్గర దగ్గర పదహారు వేల రెండు వందల తొంభై ఏడు కోట్లు నెట్వర్త్ అనేది ఉందన్నమాట స్టాక్ మార్కెట్లో. ఇలాగే మొత్తం ఎంతమంది ఉన్నారో మీరు ఒకసారి స్క్రీన్ మీద పెట్టాను మీకోసం చూడండి. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే చాలామంది ఏం చేస్తారంటే షేర్లు కొంటారు, ఓకేనా, వాళ్ళు చెప్పినారా వీళ్ళు చెప్పినారా, లేకపోతే వీళ్ళు కూడా ఫండమెంటల్గా చెక్ చేసి మంచిదని చెప్పి కొంటారు. కానీ అది కొంచెం ఏమాత్రం పెరగకపోయినా కూడా కొంచెం డౌన్ అయినా వెంటనే భయపడేసి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను యాక్షన్ అని, ఈ యాక్షన్లో కొంచెం డౌన్ అయితేనే వెంటనే ఆ షేర్లు అమ్మేస్తారు, బయటకు వచ్చేస్తారు. కానీ అది లాంగ్ టర్మ్ చూసుకున్నామంటే ఇలా రిజల్ట్స్ అనేది ఈ టైప్లో ఉంటుంది, చూస్తున్నారు కదా. సో that my friends, మనం ఏదైనా సరే ఒక కంపెనీ షేర్ కొన్నామంటే దాన్ని సింపుల్, దాన్ని లాంగ్ టర్మ్ కొనేటట్లయితేనే మీరు మార్కెట్లో ఉండండి.
లాంగ్ టర్మ్ కొనేటట్లయితే మనం ఆ షేర్స్ కొని పెట్టుకోవడం చాలా చాలా బెస్ట్. దీన్ని ఇంకా సింపుల్ సింప్లిఫైడ్గా చెప్పాలంటే బై రైట్ సిట్ టైట్ అంటే సింపుల్గా మనం మంచి రేట్లో కొనాలి, ఫండమెంటల్గా బాగున్నప్పుడు కొనాలి అండ్ లాంగ్ టర్మ్ పెట్టేసుకొని హ్యాపీగా మన పని మనం చేసుకుంటూ ఉంటాం. సో ఇలాంటి కంపెనీస్ ఉన్నాయా? ఇంకోటి, మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడమే కాదు, నెక్స్ట్ ఫ్యూచర్లో ఏ కంపెనీస్ బాగా పెరుగుతాయి, ఏవి పెరగవు, అవి సెక్టార్ వైజ్గా కూడా మీకు ఒక చిన్న అంచనాకి ఇస్తున్నా. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ కంపెనీస్లో మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసిన తర్వాత ఇప్పుడు నేనైతే నేను పాయింట్స్ చెప్తాను, ఒక సిక్స్ పాయింట్స్ చెప్తాను. ఆ సిక్స్ పాయింట్స్ కూడా మీరు ఇందులో చెక్ చేసి మంచిగా ఫ్యూచర్లో పెరిగేవి ఏమన్నా ఉంటే హ్యాపీగా మీరు కూడా లాంగ్ టర్మ్ పెట్టుకున్నారంటే వద్దొద్దున్నా కూడా మీకు మంచి రిటర్న్స్ ఇస్తే. అలాంటివి ఒక ఫైవ్ సెక్టార్స్ ఇచ్చా, ఫోర్ సెక్టార్స్ ఇచ్చారు చూడండి. ఫైవ్ జీ కానీ, రెన్యూవబుల్ ఎనర్జీ కానీ, ఓకేనా, ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన Tata Motors, Exide Industries and Mahindra company, Tata Chemicals, Tata Power, ఇవన్నీ ఈవీ సెక్టార్ సంబంధించిన డిజిటల్లో, ఓకేనా. మార్కెట్ ఉన్నా లేకున్నా ఎవర్ గ్రీన్ కంపెనీస్ ఇందులో అయితే ఉంటాయండి. బీఎస్సీ కానీ, క్యాంప్స్ కానీ, సిడిఎస్ఎల్ కానీ, నెక్స్ట్ ఫ్యూచర్లో రాబోయే ఎన్ఎస్సి షేర్స్ కానీ, ఓకేనా. ఇంకా నెక్స్ట్ రెన్యూవబుల్ ఎనర్జీ అని చెప్పాను మీకు, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా renewable energy, Tata Power, I E X, J S W Steel, ఇవన్నీ మంచి కంపెనీస్. ఎన్టీపీసీ. మీకు ఈ వీడియో చూస్తూ ఉండి లాస్ట్లో మీకు ఇంకొక మంచి కంపెనీ ఫండమెంటల్గా బాగున్నది, ఎక్సలెంట్గా మంచిగా ఉన్న కంపెనీ మీకైతే నేను చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. చాలా ఇన్ఫర్మేషన్ వాల్యూ అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ ముఖ్యంగా మనం ఏదైనా ఒక కంపెనీ మీరు ఇన్వెస్ట్ చేసే ముందర, ఓకేనా, ఆ కార్పొరేట్ సంబంధించిన యాక్షన్స్ ఏవే ఉంటాయి అవి మనం చెక్ చేయాలి. అందులో మెయిన్ డివిడెండ్స్ అండి. ఒక కంపెనీ డివిడెండ్స్ ఎంతవరకు ఇచ్చింది, ఓకేనా, లాస్ట్ నుంచి డివిడెండ్స్ ఇస్తుందా లేదా చూడడం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బోనస్. కొన్ని కంపెనీ షేర్లు బోనస్ షేర్లు ఇస్తుంటాయి, కొన్ని కంపెనీ షేర్లు బోనస్ ఇవ్వవు. అండ్ వెల్తీగా మనకి హ్యూజ్ జనరేట్ కావాలి అంటే మన లాంగ్ టర్మ్లో మనం ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పదివేలు పెట్టామండి, ఒక పదివేలకి ఇరవై ఏళ్ళకి అది ఎక్కువ కావాలి అనుకుంటే మీకు విషయం తెలుసా, నైన్టీన్ ఎయిటీలో విప్రో కంపెనీలో పదివేలు ఇన్వెస్ట్ చేసింటే, ఓకేనా, ఈరోజు దాని వాల్యూ ఏడు వందల యాభై కోట్లు అండి. మీకు మీరు కావాలంటే గూగుల్కి వెళ్ళి రీసెర్చ్ చేసుకో రీసెర్చ్ చేసి చూసుకోండి. నైన్టీన్ ఎయిటీలో విప్రోలో పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఈరోజు దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేలు షేర్లు ఉన్నాయి. అప్పుడు వంద షేర్లు వచ్చింటే ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు షేర్లు ప్లస్ అక్కడ పదివేలు పెట్టింటే ఈరోజు దగ్గర దగ్గర ఏడు వందల యాభై కోట్లు ఏడు వందల ఇరవై కోట్ల వరకు పెరిగిందండి. సో that మీరు లాంగ్ టర్మ్ ఉండాలంటే ఆ కంపెనీ ఫస్ట్ మనకి బోనస్ షేర్లు ఇస్తుందా లేదా, బోనస్లో బాగా ఇచ్చిందా లేదా, అది కూడా మన హిస్టరీలో మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్పాట్ ఆ షేర్లు అనేది ఎన్నిసార్లు స్ప్లిట్ అయింది అది చూసుకోవాలి. నెక్స్ట్ ఈ కంపెనీ ఏమైనా షేర్లు బైబ్యాక్ తీసుకుందా, ఇవన్నీ మనం ఒక్కసారి కానీ మీరు చూసుకొని ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ముఖ్యంగా మీకు ఒక ఫైవ్ చెక్ లిస్ట్లో, ఓకేనా, దీంట్లో ఇంకో చిన్న ఒక ఫైవ్ పాయింట్స్ చెప్తాను. అండ్ క్వాలిటేటివ్ చెక్ లిస్ట్ అని కొన్ని ఉంటాయండి. అందులో ఫస్ట్ మీరు ఇప్పుడు నేను చెప్పాను కదా, మీకు ఒక లిస్ట్ ఇచ్చాను ఇంతకుముందు, ఓకేనా. మీరు నెక్స్ట్ ఏ సెక్టార్ కొంటారు, ఫస్ట్ ఆ కంపెనీ యొక్క నేచర్ ఏంది, ఆ కంపెనీ ఏ ప్రోడక్ట్స్ ఏ ప్రోడక్ట్స్ రెడీ చేస్తుంది, ఆ ప్రోడక్ట్ ద్వారా ఎంత రెవెన్యూ వస్తుంది, నిజంగా ఆ ప్రోడక్ట్స్కి ఫ్యూచర్లో డిమాండ్ ఉందా, ఓకేనా లేదా, ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం తెలియకుండా మనకి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక గుడ్డి కంపెనీలలో మనం పెట్టినామంటే మన డబ్బులు పోవడం చాలా చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి. అండ్ నెక్స్ట్ ఆ కంపెనీకి మోట్ ఉందా లేదా. కొన్ని కంపెనీస్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఫిడిలిటీ కానీ, ఫెవికాల్ కానీ, కోల్గేట్ కానీ, బిస్కెట్లు అంటేనే బ్రిటానియా, ఓకేనా, కోల్గేట్ కంపెనీకి ఎదురులేదు. ఇలాంటి కొన్ని కంపెనీస్ ఉన్నాయి. అట్లా ఏదైనా గుడ్ will ఉన్న మంచి కంపెనీయే కాదా, ఇది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ బిజినెస్కి ఏమైనా కాంపిటేటర్స్ ఉన్నారా లేదా ఉన్నారా లేదా. ఇప్పుడు వన్స్ అపాన్ టైంలో హెచ్డిఎఫ్సి కానీ, ఐసిఐసిఐ కానీ, కోటాక్ సెక్యూరిటీస్లో కానీ వాళ్ళ దగ్గర హ్యూజ్ డేటా ఉండడం వల్ల మా దగ్గర హ్యూజ్ డేటా ఉంది, ఓకేనా, బ్రోకింగ్ ఫీల్డ్లో మాకు కొట్టేవారు లేదు అనే ఫీలింగ్స్లో ఉండే. ఎప్పుడైతే జెరోదా అనే కంపెనీ వచ్చిందో బ్రోకింగ్ ఫీల్డ్లోకి, వెంటనే మొత్తం ఈ మూడు పడిపోయినాయి అనమాట. సో that మూడే కదా, ఇంకా మొత్తం బ్రోకింగ్ ఇండస్ట్రీనే ఒక కుదుపు షేక్ అయితే చేసేసాయి అనమాట. అలాంటి కంపెనీస్ అయితే వచ్చాయి. సో that ఎప్పుడో కానీ కాంపిటేటర్స్ ఏమైనా ఉన్నాయా లేదా మనం తీసుకున్న కంపెనీకి ఉంటే అవి ఎంత మాత్రం ఉంటాయి అని పీర్స్ చెక్ చేసేది. ఇది కూడా మీకు లాస్ట్లో నేను చెప్తాను, ఓకేనా. వీడియో చూస్తుండండి. లాస్ట్లో కంపెనీస్ దీనికి సంబంధించి రిలేటెడ్ కంపెనీస్ ఏవే ఉంటాయి, అవి ఎంత పెరుగుతాయి ఎంత తగ్గుతాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఆ నెక్స్ట్ పాయింట్ మేనేజ్మెంట్ అనాలిసిస్ అండి. ఒక కంపెనీకి మంచి మేనేజర్, మంచి సీఈఓ ఉండాలండి, మంచి మేనేజ్మెంట్ ఉండాలి, అతని మంచి ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ ఉంటేనే, స్ట్రాంగ్గా ఉంటేనే ఆ కంపెనీని రన్ చేయగలరు. మేనేజ్మెంట్ మాటి మాటికి మారుతూ ఉందనుకోండి, ఆ కంపెనీ గ్రోత్ అయితే ఉండదు. ఎందుకంటే ఒక కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి వాళ్ళకి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పడుతుంది. అలాంటిది వీళ్ళు టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి ఆ కంపెనీ మెయిన్ మేనేజ్మెంట్ మారుతూ ఉన్నారనుకోండి, ఆ కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ కాదు. Strong management and experienced management ఉన్న అలాంటివి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇదంతా సింపుల్. మీరు జస్ట్ నేను లాస్ట్లో మీకు చూపిస్తాను కదా, దాంట్లో ఎక్కడ బ్యాల కంపెనీ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ ఉంటాయి, ఆ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకుంటే ఫస్ట్ టూ are three పేజెస్లో మాత్రమే ఉంటాయి. ఆ కంపెనీ మెయిన్ సీఈఓ ఎవరు, ఆ కంపెనీ యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమి, ఇదంతా సింపుల్. ఒక ఫైవ్ మినిట్స్ మనకి హ్యూజ్ వెల్త్ రావాలి అంటే ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ చెక్ లిస్ట్ అంతా మీరు చెక్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి డబ్బులు వస్తాయి. నెక్స్ట్ ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ ఏమైనా ఫ్రాడ్స్ చేశారా ఇంతకుముందు, అట్లా ఫ్రాడ్ చేసి మళ్ళీ ఏమైనా కొత్త కంపెనీస్ ఏమైనా పెట్టాడా, వీళ్ళకి రిలేటెడ్లో ఏమైనా ఫ్రాడ్స్ జరిగాయా, ఇవి కూడా చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటితో పాటు కొన్ని ఉంటాయి, ఓకేనా. ఆ క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ అని, నెక్స్ట్ బ్యాలెన్స్ షీట్, ఓకేనా, next profit and loss account, తర్వాత ఆ కంపెనీ యొక్క ఫాస్ట్ పెర్ఫార్మెన్స్ ఎంత లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఏ మాత్రం, ఓకేనా, ఆ కంపెనీ ఎలా పర్ఫామ్ చేసింది, ఇవన్నీ మీరు చెక్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. కానీ వీటన్నిటిలో మీరు ఇంత చెక్ చేసుకోకుండా ఒక సిక్స్ పాయింట్స్ ఉంటాయి ఈజీగా. కాకపోతే మీకు ఒక ఐడియా రావాలని చెప్పి నేను ఇదే చెప్తున్నా. మీకు ఒక సిక్స్ పాయింట్స్ ఉంటాయి. ఆ సిక్స్ పాయింట్స్ ఫండమెంటల్గా కొన్ని రేషియోస్ ఉంటాయండి. అందులో first return on equity. Return on equity అంటే ఒక కంపెనీలో మొత్తం షేర్స్ ఉంటాయి కదా, ఆ ఒక్కొక్క షేరు ఎంతెంత సంపాదించి ఉంటుంది, ఎంత సంపాదిస్తుంది సంవత్సరానికి, అది చూసుకోవాలి. ఇవన్నీ మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తా. రిటర్న్ ఆన్ ఈక్విటీ మనం చేసుకోవాలి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎలా ఉంటుంది అని, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పిఈ రేషియో, ఓకేనా, ప్రైస్ టు ఎర్నింగ్, ఇది చాలా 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 ఇంపార్టెంట్. మీకు ఈ పీఈ రేషియో గురించి ఇంకొక ఫైవ్ మినిట్స్లో నేను ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పీఈ రేషియో అనేది ఎక్కడ ఉంటుందో అది కూడా మీకు చెప్తాను లాస్ట్లో. కానీ పీఈ రేషియో అనేది మినిమం ఫిఫ్టీన్ కన్నా తక్కువ ఉంటే చాలా మంచిది. ఓకేనా? మీరు ఏ కంపెనీ షేర్ అయితే కొంటారో, for example Tata Motors company కొంటారు, టాటా కంపెనీ మోటార్స్ యొక్క పీఈ రేషియో ఎంత ఉంది ఇది చూస్తే చాలా చాలా ఇంపార్టెంట్. అసలు ఈ పీఈ రేషియో ఎందుకు చూడాలి అనేది మీరు ఒక ఫైవ్ మినిట్స్ చెప్తాను, ఈ సిక్స్ పాయింట్స్ చెప్పిన తర్వాత చెప్తానండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇండస్ట్రీ పీఈ, ఇది ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏదైతే ఒక company for example Tata Motors company P E ratio చూసాం, అది ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ఉంది అనుకోండి. కానీ ఆ టాటా మోటార్స్ కదా, ఈ మోటార్స్ సంబంధించిన సెక్టార్స్ మొత్తం మోటార్స్ కంపెనీస్ అన్నీ దాంట్లో ఉంటాయి. ఆ సెక్టార్ యొక్క పీఈ రేషియో ఎంత ఉందో కూడా చూసుకోవాలి. అండ్ ఇంకోటి ఏమంటే ఇప్పుడు టాటా మోటార్స్ కంపెనీ యొక్క పీఈ రేషియో టోటల్ మోటార్ సెక్టార్స్కి ఒక పీఈ రేషియో కన్నా తక్కువ ఉంటేనే మంచిది. ఈ పాయింట్ చాలా చాలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక కంపెనీ యొక్క పీఈ రేషియో ఆ టోటల్ ఇండస్ట్రీ యొక్క పీఈ రేషియో కన్నా తక్కువ ఉండాలి. అందుకోసం నేను ఇండస్ట్రీ పీఈ రేషియో అని పెట్టాను. ఓకేనా? ఫస్ట్ రిటర్న్ ఆన్ ఈక్విటీ చూసుకోవాలి. నెక్స్ట్ పీఈ రేషియో ఫిఫ్టీన్ కన్నా తక్కువ ఉంటే మంచిది. నెక్స్ట్ ఆ పీఈ రేషియో అనేది ఇండస్ట్రీ పీఈ రేషియో కన్నా తక్కువ ఉంటే ఇంకా మంచిది. నెక్స్ట్ డెబిట్స్ అండి, అప్పులు. ఒక కంపెనీకి అప్పులు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ కంపెనీ బాగుపడడం చాలా కష్టం. ఎందుకు అంటే అంటే మళ్ళీ అన్ని కంపెనీలకి అప్పులు లేకుండా ఉండాలంటే అది రాంగ్ అండి. కొన్ని కంపెనీలకి అప్పులు తీసుకుంటాయి, తీసుకున్నా కూడా ఆ అప్పులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, ఓకేనా? ఆ ఇన్వెస్ట్మెంట్, ఓకేనా, క్యాపిటల్, వర్కింగ్ క్యాపిటల్ అని చెప్పి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు, అంటే కొత్తగా డెవలప్మెంట్ చేసుకుంటారు, అది వేరు. అది కాకుండా ఇంకా కొన్ని ఉంటాయి, కొన్ని అప్పులు చేసి అది మీరు బ్యాలెన్స్ షీట్ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది అన్నమాట. మ్యాక్సిమం అప్పులు లేకుండా ఉన్న కంపెనీస్ అయితే ఇంకా బెస్ట్, లేదంటే బిలో వన్ పర్సెంట్ కన్నా అప్పులు ఉన్నాయంటే ఇంకా బెటర్. నెక్స్ట్ బుక్ వాల్యూ అండి. బుక్ వాల్యూ అంటే చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ మనం ఇన్వెస్ట్ చేస్తాం, మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటారు, సడన్గా ఆ కంపెనీ క్లోజ్ అయిందనుకోండి, ఓకేనా, మనకి ఏమాత్రం వస్తుంది, మన డబ్బులు నిజంగా వస్తాయా రాదా అనేది మనకి బుక్ వాల్యూ ద్వారా తెలుసుకోవచ్చు. ఆ బుక్ వాల్యూ పర్సంటేజ్ కూడా మీకు ఈ వీడియో లాస్ట్లో నేను చూపిస్తా. Next book value for share అంటే ఒక షేర్కి ఆ కంపెనీ క్లోజ్ అయిపోతే ఎంతవరకు మనకు అమౌంట్ రిటర్న్ వస్తుంది, ఎంతవరకు మనకి డబ్బులు వస్తాయి, ఈ పాయింట్స్ అన్ని మనం దీంట్లో తెలుసుకోవచ్చు అండి. Next last E P S, earning per share, ఒక షేర్ ఎంత సంపాదిస్తుంది, ఈపీఎస్ కూడా మీకు నేను దీంట్లో చూపిస్తాను. ఈ పాయింట్స్ అన్నీ మీరు ఒకసారి చూసుకున్నారంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పీఈ రేషియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను కదా. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు బాగా చెప్తాను, మీరు ఎప్పటి నుంచో ఒక కంపెనీ మార్కెట్లో ఉంటుంది, మీరు ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయి ఉంటారు. నిజంగా మీరు ఎంటర్ అయిన తర్వాత ఒక కంపెనీ షేర్ కొనాలి అని చెప్పి మీరు చూస్తూ ఉంటారు, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చూస్తూ ఉంటారు. సో that ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఆ ప్రైస్ అనేది ఓకేనా, ఇప్పుడు కొనడానికి రీజనబుల్గా ఉందా, లేకపోతే హై రేట్లో ఉందా, చాలా ప్రీమియంలో ఉందా, లేకపోతే ఫుల్ డిస్కౌంట్లో మనకు దొరుకుతుందా, ఓకేనా, అది ఏ రేట్లో దొరుకుతుంది అంటే మనం ఒక పది రూపాయలు పెట్టాల్సిన చోట ఇరవై రూపాయలు ఏమైనా పెడుతున్నామా, లేకపోతే పది రూపాయలు పెట్టాల్సిన చోట మనకి ఏడు రూపాయలకి దొరుకుతుందా షేర్, అది మనకు తెలుసుకోవాలంటే పీఈ రేషియో ద్వారా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పీఈ రేషియో అంటే ఏంది మీకు నేను చిన్న సింపుల్గా చెప్పేస్తాను అండి. ఓకేనా? ఇప్పుడు ఒక కంపెనీ తీసుకుందాం, ఏదో కంపెనీ ఎందుకు, గ్రేట్ వెల్త్ ఫైనాన్స్, నా కంపెనీ ఉంది కదా గ్రేట్ వెల్త్ అని, ఓకేనా, ఇది గ్రేట్ వెల్త్ ఫైనాన్షియల్ సర్వీస్ అనుకుందాం. ఈ కంపెనీ నా కంపెనీ టోటల్ షేర్స్ ఒక హండ్రెడ్ షేర్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా. నెక్స్ట్ ప్యాట్ అంటారు. ప్యాట్ అంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్. ఈ సంవత్సరం నాకు ఇన్కమ్ వస్తుంది, రెవెన్యూ వస్తుంది కదా, ఆ రెవెన్యూ వచ్చిన తర్వాత నేను ట్యాక్స్ పే చేస్తాను కదా, పే పే చేసిన తర్వాత నాకు మిగిలేది ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అంటే. అలాగే నా కంపెనీకి రెవెన్యూస్, మనం ఏదైతే నేను నా ప్రోడక్ట్స్ కానీ నా సర్వీస్ కానీ, ఓకేనా, నేను సేల్ చేసిన తర్వాత నాకు వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉంటాయో అవి రెవెన్యూస్ అనుకుందాం. ఈ రెవెన్యూస్లో ఎక్స్పె ఎక్స్పెన్సెస్ అన్నీ తీసేసి, ఓకేనా, అన్నీ తీసేసిన తర్వాత నాకు సమ్ అమౌంట్ మిగులుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ వచ్చి ఉంటుంది రెవెన్యూ అనుకుందాం. ఈ రెవెన్యూలో మొత్తం అన్నీ తీసేసిన తర్వాత ట్యాక్స్తో సహా అన్నీ తీసేసిన తర్వాత ఎయిటీ థౌసండ్ వస్తుంది, ఓకేనా. దీన్ని ప్యాట్ అంటారు, అంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్. ఈ ఎయిటీ థౌసండ్ నా టోటల్ ఎయిటీ థౌసండ్ ప్రాఫిట్ అనేది ఉంది కదా, ఈ eighty thousand divided by number of shares అది కొట్టినామంటే ఈపీఎస్ వస్తుంది, ఎర్నింగ్ పర్ షేర్. మీకు ఇంతకుముందు నేను చెప్పాను ఎర్నింగ్ పర్ షేర్ అంటే ఒక షేర్ ఎంత సంపాదిస్తున్నారు, ఈ ఫార్ములా ద్వారా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఎయిటీ థౌసండ్ ప్యాట్ నా అమౌంట్ నాకు ఎంత రిటర్న్స్ వచ్చిందంటే, ప్యాట్ అంటే profit after tax eighty thousand divided by total నా కంపెనీ షేర్స్ ఎన్ని ఉన్నాయి, హండ్రెడ్ షేర్స్. ఈ హండ్రెడ్ షేర్స్ వేస్తే ఎంత వస్తుంది చూద్దాం, ఎనిమిది రూపాయలు వచ్చింది. ఈ ఎనిమిది రూపాయలు ఈపీఎస్ అంటారు. ఇప్పుడు పిఈ రేషియో యొక్క ఫార్ములా చూసుకుందాం. పిఈ రేషియో ఫార్ములా ఏమంటే కరెంట్ మార్కెట్ ప్రైస్, అంటే మీరు కొనుక్కుంటున్న ఆ షేర్ ప్రైస్ ఏదైతే ఉందో అది అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా దీని ద్వారా తెలుసుకోవచ్చండి, ఈ ఫార్ములా ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ అంటే ఈ రోజు మీరు కొనుక్కున్న షేర్ ప్రైస్ ఎంతో అక్కడ వేయండి. కింద ఈపీఎస్ మనం ఇప్పుడు చూసాం కదా, ఆ కంపెనీకి వచ్చిన ప్యాట్ డివైడెడ్ బై ఆ కంపెనీకి ఉన్న total number of shares is equal to E P S. ఆ ఈపీఎస్ అమౌంట్ మనం ఇక్కడ టైప్ చేయాలి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కంపెనీ షేర్, ఓకేనా, నా కంపెనీ షేర్ వంద రూపాయలు అనుకుందాం. వంద రూపాయలు డివైడెడ్ బై నా ఈపీఎస్ ఏంటంటే ఎయిట్ రూపీస్ కదా, ఆ ఎయిట్ రూపీస్ వేస్తాను. సో నాకు వచ్చిన P E ratio twelve point five percent వచ్చింది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వచ్చింది, ఓకేనా. ఈ ట్వెల్వ్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అంటే ఏమంటే మనం ఒక్క రూపాయి పెట్టాల్సిన చోట పన్నెండు రూపాయలు యాభై పైసలు పెడుతున్నాం ఆ షేర్కి. ఇది మీకు అర్థమైందా? ఇప్పుడు సింపుల్ చెప్తాం మీకు ఇంకో ఎగ్జాంపుల్. ఒక కంపెనీ ఒక పిఈ రేషియో ఇరవై ఐదు ముప్పై నలభై ఉందనుకోండి, అంటే మనం రూపాయి పెట్టాల్సిన చోట ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెడుతున్నామని అర్థం, ఓకేనా. అండ్ ఇంకొక విషయం దీంట్లో మీరు మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమంటే పిఈ రేషియో తక్కువ ఉన్నంత మాత్రాన అన్ని కంపెనీస్ మంచివని అయితే కాదు. కొన్ని కంపెనీస్ ఫండమెంటల్గా బాగలేకపోయినా సరిగ్గా రిటర్న్స్ రాకుండా కూడా అది ఆటోమేటిక్గా పిఈ రేషియో తగ్గిపోతుంది. సో that ఈ పిఈ రేషియో అనేది ఒక చిన్న అంచనా, ఓకేనా. ఒక కంపెనీ మంచిదా కదా చెక్ చేసుకోవడానికి ఒక చిన్న అంచనాగా మనం చెక్ చేసుకుని మరీ డెప్త్గా వెళ్ళినామంటే మిగతా మిగతా అన్ని మిగతా ఫార్మాలిటీస్ అన్ని మనం చూసుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ కంపెనీ మంచిదా కదా మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే మన పిఈ రేషియో ఒక కంపెనీని మనం కనుక్కున్నామో, మీరు ఇప్పుడు Great Wealth Financial Service Limited P E ratio కనుక్కున్నారు కదా పన్నెండు రూపాయల యాభై పైసలండి.
ఓకే, ఇప్పుడు ఈ ఎలాగ ఉంటుందంటే మొత్తం ఫినాన్స్ కంపెనీ మొత్తం ఇండస్ట్రీ పీఈ రేషియో కూడా ఉంటుంది. అది మీరు క్యాలిక్యులేషన్ చేయాల్సిన అవసరం ఏం లేదు, అది ఆటోమేటిక్గా మీకు ఈ వీడియో లాస్ట్లో నేను చెప్తాను ఎక్కడ ఉంటుందో అని. ఓకేనా? ఆ ఇండస్ట్రీ పీఈ రేషియో కన్నా ఓకేనా నా కంపెనీ పీఈ రేషియో తక్కువ ఉండాలి, అప్పుడు ఈ కంపెనీ మీరు ఎంటర్ కావచ్చు, మీరు ఇక్కడ కొనవచ్చు అని ఒక చిన్న ఒక లాజిక్ అయితే దొరుకుతుంది అనమాట. మీకు ఆల్రెడీ ఈ వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పానండి, నేనైతే ఒక రీసెర్చ్ చేసిన ఒక కంపెనీ, నేను మిమ్మల్ని కొనుక్కోమని అయితే నేను చెప్పట్లేదు. నేను ఫండమెంటల్గా లాంగ్ టర్మ్ కోసము నేను సెలెక్ట్ చేసుకున్న కంపెనీ. ఓకేనా? ఆ కంపెనీలో ఒక రూపాయి అప్పు లేదు, ఎర్నింగ్ పర్ షేర్ బాగుంది, తర్వాత పీఈ రేషియో కూడా బాగుంది, ఇండస్ట్రీ పీఈ రేషియో కూడా తక్కువ ఉంది. ఓకేనా? నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సిక్స్ పాయింట్స్ సెలెక్ట్ చేసుకుని ఒక మంచి ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీకోసం ఆ కంపెనీ అయితే ఇప్పుడు నేను మీ ముందు చూపిస్తున్నా. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఆ కంపెనీ ఏదంటే National Aluminium. Yes my friends, చూస్తున్నారు యాక్చువల్గా ఈరోజు ఈ కంపెనీ షేర్ ప్రైస్ అయితే దగ్గర దగ్గర ఏడు రూపాయలు డౌన్ అయిందండి. అండ్ మీకు ఇక్కడ అర్థమవుతుంది ఏమంటే ఫైనాన్షియల్గా ఈ కంపెనీ చాలా బాగుందండి, ఫైనాన్షియల్ ఫుల్ స్ట్రెంత్ ఉంది, హై ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఉన్నటువంటి కంపెనీ. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మంచి ప్రైస్ అయితే ఇక్కడ మంచి ప్రైస్ మనకు అవైలబుల్గా ఉంది. అండ్ టెక్నికల్గా చూసుకున్నా కూడా చాలా బాగుంది. ఓకేనా? స్ట్రెంత్ పరంగా ట్వంటీ టూ పాయింట్స్ స్ట్రెంత్ ఉన్న, వీక్నెస్ ఓన్లీ త్రీ పాయింట్స్ ఉన్నాయి. ఓకేనా? ఇంకా థ్రెట్స్ జీరో ఉన్నాయి, ఆపర్చునిటీస్ వన్ ఉన్నాయి. ఆ కంపెనీకి సంబంధించి పూర్తి డేటా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అండ్ ఇదే కదా మీరు స్క్రీన్ ఇన్ అని కొన్ని కం స్క్రీన్ ఇన్ ఇలాంటి వెబ్సైట్స్ ఉంటాయి. ఆ వెబ్సైట్స్కి వెళ్ళేసి మీరు లాగిన్ అయ్యి ఈ కంపెనీ పేరు కొట్టారంటే మీకు మొత్తం డేటా అంతా వస్తుందండి. అండ్ ఒకసారి చూడండి, ఈ కంపెనీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చూసుకున్నామంటే ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే ఒకసారి రెండు వేల ఇరవై రెండులో చూడండి డెబ్బై రెండు రూపాయలు ఉంది. ఓకేనా? డెబ్బై రెండు రూపాయలు మీకు కనిపిస్తుంది అక్కడ, డెబ్బై రెండు రూపాయలు స్క్రీన్ మీద. ఎస్, ఇంకా ఒకసారి ఇంకో కొంచెం బ్యాక్ వెళ్దాం. ఓకేనా? రెండు వేల ఇరవై ఒకటిలో చూసుకున్నా కూడా దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది రూపాయలు షేర్ ప్రైస్ ఉంది. ఓకేనా? ఈరోజు దాని షేర్ ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు అండి, నేషనల్ అల్యూమినియం. అండ్ ఈ కంపెనీ మనం ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తామంటే లాస్ట్ త్రీ ఇయర్స్గా మనం చూసుకున్నామంటే ఇన్వెస్టర్స్కి రెండు వందల ముప్పై తొమ్మిది పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. చాలా మంచి రిటర్న్స్ అండి ఇవి. అండ్ ఈ కంపెనీలో రిటర్న్ ఆన్ ఈక్విటీ కానీ, రిటర్న్ ఆన్ అసెట్ కానీ, బుక్ వాల్యూ ఫర్ షేర్ కానీ, ఎర్నింగ్ పెర్ షేర్ కానీ చూసుకున్నామంటే ఓవరాల్గా మీకు ఇక్కడ గ్రాఫ్ కనిపిస్తుంది కదా. సో ఇంప్రూవ్మెంట్ అయితే మనకు సింపుల్గా కనిపిస్తుంది. Yes or no? Income statement ఒకసారి మనం చెక్ చేస్తామంటే నెట్ సేల్స్ చూడండి, ఇయర్ ఆన్ ఇయర్ గ్రో ఉందంటే రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వేలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం తగ్గిన మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో పదహారు వేల ఏడు వందల ఇరవై మూడు. ఇదే విధంగా మనం నెట్ ప్రాఫిట్ చూసుకుందాం. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు ప్రాఫిట్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ప్రాఫిట్. నెక్స్ట్ రెండు వేల ఇరవై చూడండి ఐదు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు ప్రాఫిట్ అండి. ప్రాఫిట్ అనేది గ్రో అవుతూ ఉంది. సేమ్ అదేవిధంగా ఎర్నింగ్ పర్ షేర్, ఒక ఎర్నింగ్ పర్ షేర్ కూడా మనం చూసుకున్నామంటే ట్వంటీ త్రీలో సెవెన్ పాయింట్ ఎయిట్ వన్ ఉన్న ట్వంటీ ఫోర్లో టెన్ పాయింట్ ఎయిట్ త్రీ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్లో twenty eight point six eight percent ఉంది. ఓకేనా?
అండ్ కంపెనీ ప్రమోటర్స్ చూసుకున్నామంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు కంపెనీ ప్రమోటర్స్ ఉన్నారు. అండ్ ఎఫ్ఐఎస్ కూడా లాస్ట్ ఇయర్కి ఇయర్కి కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ వన్ నుంచి సిక్స్టీన్ పాయింట్ టూకి ఇంక్రీజ్ అయిందండి. పబ్లిక్ తగ్గుతున్నా ఎఫ్ఐఎస్ కొంటున్నారు. చూడండి, మన ఇండియన్స్ ఈ షేర్ బాగుందా బాగాలేదా అమ్మేస్తున్నా ఫారెన్ ఇన్వెస్టర్స్ మాత్రం మన ఇండియాలో కొంటున్నారంటే మన ఇండియాలో ఉన్న షేర్లు మనకన్నా ఫారినర్స్ ఎక్కువ నమ్ముతున్నారంటే మీరే అర్థం చేసుకోవాలి. పిఈ ఎక్కడ దొరుకుతుంది, నెక్స్ట్ ఇండస్ట్రీ పిఈ రేషియో ఎక్కడ దొరుకుతాయని చెప్పాను కదా, మీకు ఒక సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? మీరు లైవ్లో చూడండి. స్క్రీనింగ్ ఈ వెబ్సైట్ ఓపెన్ చేశాను, ఓకేనా? ఆల్రెడీ మీరు కూడా లాగిన్ కావచ్చు, ఫ్రీ వెబ్సైట్ అండి ఇది. Next N A T I national aluminium. Yes, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పిఈ రేషియో కనిపిస్తుంది చూడండి మనకి. స్టాక్ యొక్క పిఈ రేషియో ఎంత ఉంది, seven point two seven point five three percent ఆ కంపెనీ యొక్క పిఈ రేషియో ఉంది. నెక్స్ట్ అదే కంపెనీ ఇండస్ట్రీ పిఈ రేషియో ఎంత ఉందో కూడా మనం చూద్దాం. ఇండస్ట్రీ పిఈ రేషియో మీకు ఇక్కడ కనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి, industry P E ratio twenty three ఉంది, ఓకేనా? నాకు ఇండస్ట్రీ పిఈ రేషియో కన్నా ఈ కంపెనీ పిఈ రేషియో కొంచెం తక్కువ ఉంది. ఈ వీడియో కేవలం కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, ఓకేనా? మీరు కూడా ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏదైనా కంపెనీ గురించి తెలుసుకోండి, నీట్గా తెలిసిన తర్వాత ఆఫ్టర్ that investment గురించి ఆలోచించండి, ఓకేనా? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి నేను ఇక్కడ ఓకేనా యాడ్ చేసుకున్నా. టోటల్ ఆ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత, కరెంట్ ఆ షేర్ ప్రైస్ ఎంత ఉంది, ఎంత హై పోయింది, ఎంత లో ఉంది, నెక్స్ట్ ఈ కంపెనీ డివిడెండ్స్ ఎలా ఉంది, నేను చెప్పాను కదా డివిడెండ్స్ కూడా మనం చూసుకోవాలని. నెక్స్ట్ ఆ కంపెనీ యొక్క ఫేస్ వాల్యూ ఐదు రూపాయలు, ఓకేనా? నెక్స్ట్ ఆ కంపెనీ యొక్క రిటర్న్ ఆన్ ఈక్విటీ లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఏమాత్రం ఉంది. నెక్స్ట్ ప్రాఫిట్ నెక్స్ట్ ఆ కంపెనీ యొక్క ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కంపెనీ ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, ఓకేనా? టోటల్ ఏ టు జెడ్ అన్నీ ఇక్కడే ఉంటాయండి. మనం జస్ట్ చూసుకోవడం, ఆ కంపెనీ మంచిదా కదా తెలుసుకోవడం, ఇన్వెస్ట్ చేసుకోవడం. గ్రాఫ్ ఉంటుంది, ఓకేనా? చూడండి ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నా మైనస్ పాయింట్స్ అయితే ఈ కంపెనీకి ఒకటి కూడా లేవు. నేనైతే ఇవే చెక్ చేశాను, మీరు కూడా మీ ఇష్టం, ఒకసారి చెక్ చేసిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఈ కంపెనీకి సంబంధించి రిలేటెడ్ ఇంకా ఏమైనా కంపెనీస్ ఉంటాయో అని. పియర్స్ ఇక్కడ చూడండి, పియర్ కంపెనీస్, ఓకేనా? నేషనల్ అల్యూమినియంకి ఇంకా ఆపోజిట్గా ఏ కంపెనీస్ ఉంటాయంటే హిందాల్కో కానీ, ఓకేనా? తర్వాత అఫ్రీన్ అని, మ్యాన్ అల్యూమినియం, పీజీ పోలీస్ అని, ఇలాంటి కంపెనీస్ చాలా ఉంటాయి. మనం వీటిలో కూడా ఏ కంపెనీస్ బాగుంటాయి, ఈ కంపెనీ నేషనల్ అల్యూమినియంకి ఏమన్నా మంచి కాంపిటేటరా కాదా, ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా ఒకసారి బెటర్. ఇంకా ఇవన్నీ ఉంటాయండి. ఫైనాన్షియల్ రిజల్ట్ ఫైనాన్షియల్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. ఆ కంపెనీకి సేల్స్ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉంటాయండి, ఒక సంవత్సరం కాదు, టెన్ ఇయర్స్ నుంచి ఆ ప్రాఫిట్స్ ఎలా పెరుగుతున్నాయా లేదా. ఇక్కడ మీరు చూసారంటే రెండు వేల ఇరవై రెండు నుంచి, ఓకేనా, మన క్వార్టర్లీ వైజ్ ఇచ్చేటాడు. నెక్స్ట్ ఇయర్లీ వైజ్ కూడా ఇది కింద ఉంది ప్రాఫిట్ లాస్లో. సేల్స్ ఎక్కడి నుంచి ఎంతవరకు పెరిగాయి, స్టార్టింగ్లో రెండు వేల పదహైదులో ఏడు వేల కోట్ల ప్రా సేల్స్ ఉంటే ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్ల వరకు సేల్స్ వచ్చేసాయి, ఓకేనా. నెక్స్ట్ మనం చూ చూడాల్సింది నెట్ ప్రాఫిట్. ఈ నెట్ ప్రాఫిట్ కింద ఒకసారి చూసారంటే పదమూడు వందల నుంచి దగ్గర దగ్గర ఆరు వేల నూట ఆరు ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్ల వరకు నెట్ ప్రాఫిట్ అయితే పెరిగింది. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను అది ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఎస్, ఇది నెట్ ప్రాఫిట్స్.
స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, రెండు వేల ఇరవై ఐదులో స్టార్టింగ్లో పదమూడు వందల ఇరవై రెండు కోట్లు నెట్ ప్రాఫిట్ ఉందండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో తగ్గింది ఏడు వందల ఎనభై మూడు కోట్లు, రెండు వేల పదిహేడులో ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. ఈ విధంగా మనం year on year year on year చూసుకుంటూ వచ్చామంటే అక్కడక్కడ అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా బట్ లాంగ్ టర్మ్ చూసుకున్నామంటే స్టెబిలిటీగా ఇంక్రీజ్ అవుతూనే ఉంది. మనం చూడాల్సింది ఇదేనండి. సో ఏ కంపెనీ అయినా సరే లాంగ్ టర్మ్ పెడితేనే మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. సో that నాకు దొరికిన కంపెనీ నేషనల్ అల్యూమినియం, ఓకేనా. అండ్ ఫండమెంటల్గా హై ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఉంది. నెక్స్ట్ మంచి కంపెనీ ఇదైతే నేను నేనైతే హోల్డ్ చేసి పెట్టుకున్నా. మీరు కూడా ఓకేనా, మీరు కూడా ఒకసారి చెక్ చేసిన తర్వాత అది మీ ఇష్టం అండి.
నేను రీసెర్చ్ చేసిన కంపెనీ అయితే మీ ముందర పెట్టాను. అండ్ ఆ కంపెనీ యొక్క పిఈ రేషియో కానీ అండ్ టోటల్ టోటల్గా ఆ కంపెనీ రెవెన్యూస్, సేల్స్ ఓవరాల్గా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎలా ఉంటాయో నేను మీకు చూపించాను. నేను చెక్ చేసిన తర్వాత మీకు కూడా పెట్టాను. లేదు ఇంత టెన్షన్ మేమైతే చెక్ చేసుకోలేము, మాకు ఏమన్నా ఫ్రీగా ఇంకా తక్కువగా కొంత అనుకూలంగా ఏమన్నా ఉన్నాయా అంటే మీకైతే నేనైతే ఒక ఆఫర్ అయితే ఇస్తున్నానండి. రీసెంట్గా నేను పెయిడ్ గ్రూప్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిందండి, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. And more than ninety five percent recommendations మనం చెప్పినవి అయితే సక్సెస్ అయినాయి, ఓకేనా. ఈ పెయిడ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ నెంబరు, ఈ నెంబర్కి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఫోన్పే చేసి మీ పేరు మీ ఊరు నాకు ఇదే నెంబర్కే కానీ నాకు కానీ వాట్సాప్ చేయండి, ఓకేనా. సో that మిమ్మల్ని కూడా ఆ పెయిడ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ఒక పదమూడు stock market Telugu books one year వరకు ఏ షేర్ ఎక్కడ కొనాలి ఎక్కడ అమ్మాలి, ఓకేనా, అంతవరకు మీకైతే సర్వీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అప్ టు వన్ ఇయర్ వరకు అండి. లేదు నేను హౌస్ వైఫ్ లేదా నేను కొత్తగా స్టూడెంట్, నేను ఇంకా పూర్తిగా స్టాక్ మార్కెట్ గురించి మీలాగా అంటే మాలాగా నీట్గా అన్నీ నేర్చుకొని, ఓకేనా, ప్రతి ఒక్క పాయింట్ క్షుణ్ణంగా నేర్చుకొని మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటారా, ఓకేనా, ఎవరి మీద ఆధారపడుకోకుండా. సో that నేను రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్, ఓకేనా, తెలుగు జీరో టు హీరో, ఓకేనా, తెలుగు స్టాక్ మార్కెట్ పో క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ క్లాస్కి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఓకేనా, మొత్తం ఎంత క్యాలిక్యులేషన్ చేసుకున్నామంటే ట్వంటీ థౌసండ్ వరకు అవుతుందండి. కానీ జస్ట్ కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందలతో పది కానీ పదకొండు కానీ లైవ్ క్లాసెస్ ఉంటాయి యూట్యూబ్ ద్వారా, మీకు లైవ్ లింక్ ద్వారా క్లాసెస్ అయితే జరుగుతాయండి, ఓకేనా. అండ్ డైరెక్ట్గా మీతో ఏ డౌట్స్ ఉన్నా కూడా అడుగుతూ నేను లైవ్ క్లాసెస్ చెప్తాను. Total A to Z stock market నుంచి ప్రతి ఒక్కటి మీకైతే నేర్పించడం జరుగుతుంది. అండ్ అంతేకాదు మీకు ఏదో నేర్పించేసి మేము చేతుడుచుకుంటామని కాదండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి నెక్స్ట్ వన్ ఇయర్ వరకు మీరు పెట్టే ప్రతి ఒక్క పెట్టుబడి రూపాయి కూడా మేము దగ్గరుండి మీతో ఇన్వెస్ట్ చేపిస్తాము. ఏ కంపెనీ మంచిది ఏది కాదు మీరు సెలెక్ట్ చేసుకుంటూ అదేవిధంగా మేము కూడా మీతో పాటు రీసెర్చ్ చేసుకుంటూ మనం అనేది ముందరకు పోవడం జరుగుతుందండి. సో that ఈ అవకాశం అయితే వదులుకోవద్దండి. ఇది ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానీ కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి కానీ స్టాక్ మార్కెట్ గురించి ఏదో గుడ్డిగా కాకుండా పూర్తిగా నేర్చుకొని ఒక స్మార్ట్ ఇన్వెస్టర్ లాగా, not a dumb investor అండి, ఓకేనా. ఒక స్మార్ట్ ఇన్వెస్టర్ లాగా మీరు కూడా అన్ని నేర్చుకొని మార్కెట్లోకి దిగి సంపాదించుకునే వాళ్ళకి ఇదైతే మంచి అవకాశం అయితే నేను చెప్తున్నా.
ఇలాంటి అవకాశాలు మిస్ చేసుకోవద్దండి. కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందలు, ఓకేనా? మరి సెకండ్ క్లాస్ వచ్చేసి ఈ నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయండి, ఓకేనా? ఆల్రెడీ ఒక బ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. సో హౌస్ వైఫ్స్ కూడా ఉన్నారు, వారు కూడా నీట్గా నేర్చుకున్నారు. ఉమ్, ఇప్పుడు నెక్స్ట్ ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారండి, ఓకేనా? సో మీరు కూడా అంతే, నీట్గా నేర్చుకుని ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటే మాత్రం ఇలాంటి అవకాశం మిస్ మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మాకు స్టాక్ మార్కెట్ గురించి ఏమైనా క్లాసెస్ చెప్తే బాగుంటుంది కదా అని ఎదురు చూసే వాళ్ళకి ఇది నెంబర్ వన్ అండి. And thank you so much. నిజంగా ఈ వీడియో మీకు నచ్చి జెన్యున్ ఉందనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ ఇంకొక మంచి సబ్జెక్ట్తో, ఓకేనా, ఇంకా బ్యాలెన్స్ షీట్ అంటే ఎలా ఉంటుంది, ఆ, తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ఎలా ఉంటుంది, అండ్ క్యాష్ ఫ్లో స్టేట్మెంట్స్ ఏవేవి మనం చూసుకుంటే ఇంపార్టెంట్, ఈ ఫండమెంటల్స్, నెక్స్ట్ టెక్నికల్స్ కూడా ఉంటాయి, చార్ట్స్ కూడా. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ముందుకైతే నేను తీసుకొస్తూ ఉంటాను నిదానంగా. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you so much. Be wealthy. జై హింద్. నేను మీ సతీష్.